హలో హాయ్ అండి అందరికీ. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఏపీ రాష్ట్ర ప్రజలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు కూటమి ప్రభుత్వం మంచి శుభవార్తనైతే అందించింది. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు కూటమి ప్రభుత్వం తరఫున వచ్చిన అప్డేట్ ఏంటంటే, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థిని విద్యార్థులకు 15,000, అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకి 20,000, మత్స్యకార భరోసా కింద ప్రతి మత్స్యకారునికి 20,000 అని ఎన్నికల హామీలో భాగంగా ఏదైతే చెప్పారో ఆ పథకాలని ఈ 2025 జూన్ నెల నుండి అమల్లోకి తీసుకొచ్చి స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లికి, అన్నదాతలకి, మత్స్యకారులకి మేలు చేసే విధంగా పథకాలను అమల్లోకి తీసుకొచ్చి అందరికీ మేలు చేకూరుస్తాం అని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట ఇవ్వడం అయితే జరిగింది. ఈ పథకాలన్నీ మనకి అందాలంటే ఇంకా ఎవరైనా అప్లై చేసుకొని వాళ్ళు ఉంటే వెంటనే సచివాలయం వెళ్ళి అప్లై చేసుకోండి. సీఎం గారు మరియు కూటమి ప్రభుత్వం ఇచ్చే పథకాలు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. అందరికీ ప్రతి ఇంటికి ప్రభుత్వం అందించే పథకాలు చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you all.